స్కూల్ పిల్లలు ఆడేటప్పుడు ఇది పడింది పైన ఇంకా వేస్తారు వాళ్ళు. డైలీ ఇదే రామాయణం వాళ్ళది. ఇంకా దారిలో పోతా ఉంటే కార్లకి పడుతుంది, బాల్ పోయి గాడీలకు పడుతుంది. చూడు, దేవరికన్నా తలకు పడిందంటే తలగురు పగిలిందో చూడే. సార్ వాళ్ళు మొత్తం ఇక్కడే పాపం కూర్చునేది.
నేడులో కలర్ కొట్టడం జరిగింది. ఓ పైన పిటారం లోన లోటారం అన్నట్ల కలర్ మొత్తం పోయింది. ఇక్కడ చూడొచ్చు మీరు గోడలో మొత్తం ఇక్కడ చూడండి ఏ రకంగా ఉందో. నాడు నేడు అంట ఇది. కలర్ కొట్టినారు, వెంటనే పోయింది. పైన పైన కొట్టినారు అంతే. చూడొచ్చు మీరు. ఓకే, తూత్ పాలిష్ చేసేసినారు దానికి. ఇంకా చూడొచ్చు మీరు సిమెంట్ గిమెంట్
ఏ తోలు పని పోతుంది.
చూడొచ్చు
బయట వస్తావు కదా పొద్దున్న క్రికెట్ అదే.
చూడొచ్చు. ఓకే, కలర్ కొట్టినారు.
ఊరికే వస్తావా మరి? రేపు మరి రేపు దీనికి సంజయ్ అడుగుతారు
నాడు నేడులో చేస్తున్నటువంటి గందరగోళం చూడొచ్చు మీరు. ఒక చేయి వేస్తే మొత్తం బొక్క పడుతుండేది దాంట్లో. ఇక్కడ చూడొచ్చు.
మరి, వివరాలు పడతావు తిరిగా నీకు.
ఈ
ఏ ఊరికే రాబా ఏరా ఊరికే వస్తా.
కాదా చూడండి సార్, ఆడ ఏమన్నా ఉందా? అయి గెలిగే లోపల వచ్చేది అది.
ఏ ఎట్లా వస్తా? ఇటు రమ్మని గెలిగితారా
గెలికే కాడ గెలకండి సార్ అంటే
మరి? యాదాలే ఎదురొస్తా ఎట్లా? మీరు ఎవరు ఉండరు, ఆడే ఉండాలి గేట్ అవుతా. ఏమో మీరు కానీ ఎవరు రాకూడదు. మూడు బండ్లు ఆ దోశ గీస రేపు ఉండాలంటే ఉండదు చూడు అందరికీ. పో రేపు బండి ఎవరు రానికూడదు. ఓకే, మీరు ఎక్కడైనా అక్కడ పెడితే గేట్ అవుతారు. ఓకే, ఏమో మీరు కానీ అంతే వాకి చెప్పండి. మీరు కానీ అంతే రావద్దు. ఇంకా మేమేం కాంట్రాక్ట్ ఇలే కదా, ఎట్లా కాంట్రాక్ట్ దుడ్డు మరి మరి అందుకే వద్దు.
నెల నెల ఏమైనా ఇస్తుంటారా సార్ వాళ్ళకి మీరు?
ఇప్పుడు అది ఇది అనేది వాకు మాకు వద్ద మంచి పని కాదు.
ఇప్పుడు ఏ డిఎస్ఆర్ వచ్చిండే అనమాట, చెక్కింగ్ వచ్చిండే. వీళ్ళందరికీ అడిగినారు అనమాట, ఎందుకు లోపల తెప్పించినారని. సార్ వాళ్ళు ఏం చెప్పినారంటే, లేదు సార్ మేము పెట్టియలేదు అని చెప్తే ఇంకోసారి వార్నింగ్ ఇచ్చినారు సార్, వార్నింగ్ ఇచ్చినారు లోపల.
దానికే మీరు అక్కడ అమ్ముకోవద్దు గేట్
ఏ ఏమైనా ఉన్నా కూడా బయట ఉండండి అంటున్నారు, ఎందుకంటే పిల్లలు ఆడుకునే వాళ్ళు కదా.
గేట్ అవతల మంచిది కాదు ఊరికే. దానివల్ల ఏమైనా ఆయా బాగుండ ఏమైనా అయినప్పుడు ఎవరు
ఆడుతూ ఆడుతూ ఉన్నప్పుడు సడన్లీ పిల్లలు వచ్చి సోడా తాగా ఏమైనా ఆయా గుండెపాటు.
అది కానీ ఇంకోటి కానీ దాని నుండి కానీ ఎఫెక్ట్ పడితే అది కానీ వద్దు వద్దురా బయట పోనీ ఆడుకోమని.
చిన్నపిల్లలు వాళ్ళు ఏం తెలుసు వాళ్ళకి సోడాలు గిడలు తాగని అన్ని.
నువ్వు చెప్పింది నేను అవన్నీ నాకు చెప్పకూడదు. ఇది మాకు రెండు మీది కాదు కదా మరి, కాబట్టి బయట ఎవరికి ఎదపడే ఆ బయట ఉండాలి. మీరు ఏమన్నా వాడు చెప్పేది మంచిదే కదా మరి. నేను అమ్ముకోవాడు వద్దనేదా వచ్చి స్కూల్లో అమ్మని.
లైట్ ఈ టైంలో పడింది అది.
ఏ లైట్ పడుతుంది మరి ఏమేమో చేస్తాడు. ఏ ఆడ పిల్లలు పోత పోత వేసింట.
ఇక్కడ చూడొచ్చు మీరు ఏ రకంగా మున్సిపాలిటీ డబ్బులు ఏ రకంగా వృధా చేస్తున్నారు మునిసిపల్ హై స్కూల్ వాళ్ళు. చూడొచ్చు ఇక్కడ మనము.
ఏ ఏమైంది చూడగా కట్టకుండా చేశాను వాళ్ళు ఫీజు ఎలా కడ.
Kumar S Varun Kumar third prize. Drawing competition లో సెవెంత్ సి సెక్షన్ లో first prize R Jafar Sadiq. Varun Kumar third prize in drawing competition. In seventh section R Jafar Sadiq first prize, K Kiran second prize, Bharat Kumar K Bharat Kumar third prize. Please come fast student. Seventh C section second prize K Kiran and third prize is B Bharat Kumar. Next seventh D section K Bharat Kumar వచ్చినాడా లేదా? భరత్ కుమార్ రాకుంటే సెవెంత్ సి సెక్షన్ లో ఎవరైనా లీడర్ వచ్చి తీసుకోండి. సెవెంత్ సి సెక్షన్ లీడర్ వచ్చి తీసుకోండి.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీడియాలో రావడానికి ముఖ్య కారణం ఏమంటే, నేను జనం కోసం మన నరసింహులు క్షణం ఛానల్ ముగ్గురు నిలయంలో టీ తాగడానికి వెళ్ళాము. తాగి బయట రావడానికి బయలుదేరినాము. పైన చూస్తే ఎంత పెద్ద రాయి తలక పైన మిస్ అయింది, జస్ట్ మిస్ అయిపోయింది. పడింటే సీదా ఆసుపత్రి ఎత్తేటప్పుడు దేవుడు కాపాడినాడు. అందుకోసం చెప్పేది అప్పుడప్పుడు మంచి పనులు చేయాలి, దేవుడు అనేవాడు కాపాడతాడు మనకి అనేది. నేనేం చెప్పేది ఏమంటే, ఈరోజు మాకు కాపాడినాడు దేవుడు. మళ్ళీ మరుసటి రోజు కూడా ఏముందంటే, ఆడ చిన్న పిల్లలు స్కూల్ సిక్స్త్ నుంచి టెన్త్ మున్సిపల్ స్కూల్లో చదువుకునే వాళ్ళు, కొంత చిల్లర పిల్లలు వచ్చి ఆడ గోడని ఇట్లా ఇట్లా అల్లాడియడం, ఆ ముక్కలు గోడ ముక్కలు వచ్చేసి తలకాయ పైన పడి చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి దీని మీద హెడ్ మాస్టర్ గారు. హెడ్ మాస్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, చాలా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏమంటే, ఆడ మున్సిపల్ గ్రౌండ్లో కొన్ని ఫ్రూట్స్ బండి కానీ, జ్యూస్ బండి కానీ, సోడా బండిల్లో కొన్ని చిన్నపిల్లలు సిక్స్త్ టెన్త్ ఏమి ఎప్పుడు చూడలేకున్న ఐటమ్స్ అమ్ముతున్నారు లోపల. వాళ్ళు అమ్మకూడదు అని చెప్పడం లేదు, స్కూల్ లోపల అమ్ముతున్నారు. దీన్ని బయట అమ్మితే బాగుంటుందని. ఎందుకంటే స్కూల్లో సైకిల్స్ దొంగతనాలు జరుగుతున్నాయి ఎక్కువ. స్కూల్స్లో సైకిల్స్ దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. పేరెంట్స్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టూటన్లో పోయి పిల్లలు కూడా మాకు చెప్పడం జరిగింది, సార్ మా స్కూల్లో సైకిల్స్ పోతున్నాయి అని చెప్పి. ఎందుకు పోవు మళ్ళీ ఇలాంటి వాళ్ళకి బండ్లు గిండ్లు అన్ని లోపల పెడితే సైకిల్ లేకుంటే ఇంకా ఏం పోతాయి? అందుకోసం చాలా మున్సిపల్ హెడ్ మాస్టర్ గారు చాలా నెగ్లిజెన్సీ ఉన్నారు. మాట్లాడితే ఏం ట్రంప్ వచ్చి దొంగతనం చేసినాడు అది ఇది కామెడీగా తీసుకుంటున్నారు ఆయన. ఎందుకంటే ఆయనకి బాగా నెల నెల ఏసీలో కూర్చొని శాలరీ తీసుకుంటున్నారు. సైకిల్ క్వాలిటీ నుంచి చదువుకునే వాళ్ళకి వచ్చింటారు. పోయిన వాళ్ళకి బాధ తెలుస్తుంది ఏమనేది. ఈ కాలంలో సైకిల్ తీసుకోవాలంటే పదివేలు తొమ్మిది వేల వరకు రాదు. పోయిన వాళ్ళకి బాధ తెలుస్తుంది. సార్ చెప్తే నెగ్లిజెన్సీగా మాట్లాడినారు. ఇంకోటి ఏమంటే మన స్కూల్లో నాడు నేడు కింద కలర్ కొట్టినారు వాళ్ళు. నాడు నేడు కాదు గోడ కొడితే మనం గోడ ఊకి చూసినాము, చూస్తే ఇంత ఇంత లావు లావు పిచ్చలు బయట వస్తున్నాయి. చూస్తే నేను చూసి గోడ పని చూస్తే అసలు పైన పిటారం లోన లూటారం లాగా ఉంది. నేను ఎన్ని కోట్లు దానికి ఖర్చు అయిందో ఏం లేదు. జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత నాడు నేడు కింద ఎంత డబ్బులు ఇచ్చినారు మున్సిపాలిటీ స్కూల్కి బాగా చేయడానికి, ఆ డబ్బు మాత్రం శూన్యం కనబడుతుంది నాకు. దీని మీద కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంకా బయట నుంచి ఈ ప్రకారంగా ఉంది, లోపల నుంచి ఇంకా ఏముంటుందో. ఇంకోటి ఏమంటే పొద్దునే ఇంకా సాయంత్రం కూడా కాలేదు, పొద్దున్న నుంచి లైట్లు పడింది, అట్లే మర్చిపోయినారు లైట్. అంటే గవర్నమెంట్ డబ్బులు అంటే ఇంత వృధానా వీళ్ళు? గవర్నమెంట్ టీచర్ అయ్యి గవర్నమెంట్ డబ్బులు ఇంత వృధా చేసినారు. ఇది చాలా నెగ్లిజెన్సీ ఉంది. హెడ్ మాస్టర్ గారు మీద చర్యలు తీసుకోవాలా, చాలా నెగ్లిజెన్సీగా ఉంది. దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జస్ట్ మిస్ అయిపోయింది ఇది, మా మా పైన పడుతుండే. రేపు పొద్దున ఏమైనా ఫైనల్ మిస్లో లేడీస్ గిడీస్ కూడా వచ్చినారంటే బయట నుంచి పడినారంటే ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఆదోనిలో కమిషనర్ గారు గారి మన కలెక్టర్ మేడం గారి వెంటనే చర్యలు తీసుకోవాలి municipal high school head master పైన. అలాగే ఒక మున్సిపల్ గ్రౌండ్లో ఒక గోడ ఉంది, పడిపోయేది ఇట్లా ఇట్లా రెడీ ఉంది అనమాట. ఎందుకంటే క్రికెట్ ఆడేటప్పుడు పిల్లలకి పీటీలో ఆడేటప్పుడు వచ్చినప్పుడు అది వాళ్ళ మీద పడితే ప్రాణాలు పోయే ఛాన్సెస్ ఉన్నాయి. కొత్తగా వచ్చిన కమిషనర్ గారు వెంటనే దీని మీద దృష్టి పెట్టి వెంటనే మరమ్మతులు చేపియండి. అది అది ప్రాణాలు ఉంటే వరకు ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి మీకు తెలుసో తెలియదు కాబట్టి ఒకసారి మీకు చెప్తున్నాను, ఒకసారి పరిశీలించి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇంకోటి ఏమంటే ఇక్కడ వచ్చేసి సైకిల్స్ దొంగతనాలు ఎక్కువైపోతున్నాయి. టూ టౌన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెగ్లిజెన్సీ ఎందుకు అంటే వాచ్మెన్ లేకపోవడం వలన మన మున్సిపల్ హెడ్ మాస్టర్ సార్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వెంటనే దీని మీద దృష్టి పెట్టి వాచ్మెన్ కూడా అరేంజ్ చేస్తానని చెప్పడం జరిగింది. ఇంకోటి ఏమంటే ఇక్కడ వచ్చేసి గ్రౌండ్లో ఏమైనా పార్టిసిపేషన్ చేయాలన్నా ఏమైనా ప్రేయర్ చేయాలంటే కూడా వీళ్ళందరూ ఎండలో కూర్చుంటున్నారు. ఎండ ఎనిమిది అయితే ఫుల్ ఎండ ఉంటుంది, అలాంటిది తొమ్మిదిన్నర వరకు వీళ్ళు ఎండలో ఉండి ప్రైజెస్ అంటే అవి ఇవి అని ఇచ్చి ఇచ్చేస్తున్నారు. వీళ్ళు మాత్రం వాళ్ళు చల్లగా ఉంటారు. ఇక్కడ పిల్లలకి మాత్రం ఎండలో కూర్చోపెడుతున్నారు. కావాలంటే ప్లేన్స్ మీరు చూపిస్తాను చూడండి. నాడు నేడులో ఏ రకంగా కట్టినారో చూడొచ్చు మీరు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా పిల్లలకి మాత్రం వసతులు సరిగా లేవు, చూడొచ్చు వీడియోస్లో మీరు. నేను చెప్పేది ఏమంటే మొత్తానికి ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ హై స్కూల్లో మాత్రము నెగ్లిజెన్సీ చాలా ఎక్కువ ఉంది. హెడ్ మాస్టర్ సార్ చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. దీని మీద కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. నా పేరు మొహమ్మద్ గౌస్, Play News Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.